హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు ప్రాపర్టీస్ వచ్చి రెండు రీసేల్ లేఅవుట్ ఓపెన్ ప్లాట్స్. రెండు ప్లాట్స్ కూడా చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి ప్లాట్స్ అయితే సేల్కి తీసుకొస్తున్నాను. అందరూ ఎఫోర్డ్ చేయగలిగినటువంటి ప్లాట్స్, మిడిల్ క్లాస్ వారు సైతం చక్కగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి ప్లాట్స్, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి. మనం మొదటిగా ఈ లేఅవుట్ ఉండే ఏరియా గురించి, అదేవిధంగా ప్లాట్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ లేఅవుట్ ఉండే ఏరియా వచ్చి కాకుటూరు వస్తుంది. కాకుటూరు నేషనల్ హైవేకి ఆనుకుని ఉంటుంది ఎన్హెచ్ సిక్స్టీన్కి. మనం మొదటిగా నెల్లూరు సిటీలో అయ్యప్ప గుడి సెంటర్ దగ్గర స్టార్ట్ అయితే మనకి నేషనల్ హైవే వస్తుంది. నేషనల్ హైవేకి మన నెల్లూరుకి కనెక్టివిటీగా అక్కడ అండర్ పాస్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. బుజబుజ నెల్లూరు వస్తుంది. బుజబుజ నెల్లూరు దాటగానే మనకి చాలా కార్ల షోరూమ్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈనాడు ఆఫీస్ కూడా వస్తుంది. కార్ల షోరూమ్లు, అదేవిధంగా కార్ల సర్వీస్ సెంటర్స్ కూడా ఉన్నాయి. చాలా బాగా హైవేకి అటు ప్రక్కన ఇటు ప్రక్కన కూడా చాలా అన్నీ కూడా ఎస్టాబ్లిష్మెంట్స్ అయితే వచ్చాయి. అదేవిధంగా చాలా ఓల్డ్ లేఅవుట్స్ కూడా హైవేకి ఉన్నాయి, పాత లేఅవుట్స్ కూడా. అదేవిధంగా ఈ మధ్యకాలంలో వేసినటువంటి నుడా అప్రూవ్డ్ లేఅవుట్స్ కూడా చాలా ఉన్నాయి. చూడండి, ఇక్కడైతే రెండు ప్లాట్స్. ఇక లేఅవుట్ గురించి మాట్లాడుకుందాం. లేఅవుట్ నేమ్ వచ్చి, పేరు వచ్చి రఘువీరు, రఘువీరు లేఅవుట్. ఇది కూడా ఓల్డ్ లేఅవుట్. ధర్మవీరు, రఘువీరు, మహావీరు ఈ లేఅవుట్లు అందరికీ తెలిసిన లేఅవుట్లే. ఇక్కడ రెండు ప్లాట్లు అయితే సేల్కి వచ్చాయి. రెండు ప్లాట్లు కూడా ఈస్ట్ ఫేస్ ఉన్నటువంటి ప్లాట్లు రెండు కూడా. ఇక layout norms as as per panchayat approved ప్రకారం అయితే ఉన్నాయి. ఇక ఇది కాకుటూరు హోండాయ్ షోరూమ్కి చాలా దగ్గరగా, అదేవిధంగా సింహపురి యూనివర్సిటీకి ఆనుకుని ఉంటుంది ఈ లేఅవుట్. సింహపురి యూనివర్సిటీ మన మెయిన్ ఆర్చ్ నుంచి మెయిన్ ఆర్చ్కి ప్రక్కనే వస్తుంది. ఇక చూడండి, అటు ప్రక్కన ఇటు ప్రక్కన ఈనాడు ఆఫీస్ కూడా కనిపిస్తూ ఉంది. ఇక అదేవిధంగా ఈ లేఅవుట్కి ఆపోజిట్లో జైన్ టెంపుల్ కూడా ఉంది. జైన్ టెంపుల్, అదేవిధంగా హ్యుందాయ్ షోరూము, సింహపురి యూనివర్సిటీ ఆ లొకేషన్లో అయితే వస్తుంది. కాకుటూరు పంచాయతీ క్రింద అయితే ఉంటుంది ఇది. ఇక్కడ ఈ రెండు ప్లాట్స్ కూడా పంచాయతీ అప్రూవ్డ్ ప్లాట్స్. రెండు ప్లాట్స్ చూసుకుంటే నలభైకి అరవై కొలతలు, రెండు కూడా సేమ్ కొలతలు ఉన్నటువంటి ప్లాట్స్, ముప్పై మూడు పాయింట్ మూడు మూడు అంకణాల ప్లాట్స్. చూడండి, చాలా కార్ల షోరూమ్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అబ్జర్వ్ చేయొచ్చు మీరు. హైవే కూడా అటు ప్రక్కన ఇటు ప్రక్కన కూడా సర్వీస్ రోడ్డు కూడా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో హైవేకి అయితే క్రొత్త లేఅవుట్లు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్కి చాలా అనువుగా ఉండే ప్రాంతంగా అందరూ కూడా ఇక్కడ ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉన్నారు, కొంటూ ఉన్నారు, అమ్ముతూ ఉన్నారు. తక్కువ కాలంలో అప్రిషియేషన్ కావాలంటే ఒక మినిమం ఒక టూ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ లోపు మంచి అప్రిషియేషన్ కావాలంటే ఇన్వెస్ట్మెంట్కి చక్కటి ఏరియా అవుతుంది ఇది. ఇక మనకి వెంకటాచలం వరకు కూడా చాలా బాగా డెవలప్ అవుద్ది ఫ్యూచర్లో. మీరు అబ్జర్వ్ చేయవచ్చు. నెల్లూరుకి బయట ఉండేవారికి అయితే ఈ మధ్యకాలంలో తెలియకపోవచ్చు. చూడండి, చాలా మంచి మంచి ఎస్టాబ్లిష్మెంట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ప్లాట్స్ గురించి చూద్దాం. ప్లాట్స్ రెండు కూడా నలభైకి అరవై కొలతలు ఉన్నటువంటి ప్లాట్స్.
రెండు ప్లాట్స్ కూడా ముప్పై మూడు పాయింట్ మూడు మూడు అంకణాలు. చాలా తక్కువ బడ్జెట్. ఒక్కొక్క ప్లాటు కేవలం ఏడు లక్షలు మాత్రమే. రెండు ప్లాట్స్ పద్నాలుగు లక్షలకే ఇస్తున్నారు. ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి, మంచి ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్కి అప్రిషియేషన్ రావాలి, మిడిల్ క్లాస్ వారు సైతం కూడా చక్కగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి చక్కగా ఉంటాయి. చూడండి, జైన్ టెంపుల్ లెఫ్ట్ సైడ్లో జైన్ టెంపుల్ ఉంటుంది. అదేవిధంగా మనకి రైట్ సైడ్లో యూనివర్సిటీ, సింహపురి యూనివర్సిటీ ఆర్చ్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ దీని దగ్గరలోనే మనకి ధర్మవీర్ అని అట్లా, అదేవిధంగా మహావీరు, అక్కడ నుంచి మనకి గొలగమూడి వెళ్ళే రోడ్డు కనెక్టివిటీకి మహావీర్ ఉంటుంది. అన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటాయి. మన నెల్లూరు సిటీ నుంచి ఇక్కడ వరకు సుమారు ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. అయ్యప్ప గుడి దగ్గర నుంచి ఈ లేఅవుట్ వరకు ఇక్కడ వరకు సుమారు ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. చూడండి, మనం లేఅవుట్ దగ్గరికి వచ్చాం. లేఅవుట్ రోడ్డు మీద నుంచి చూస్తే మనం ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి అబ్జర్వ్ చేస్తే మీరు ఇక్కడ ఇక్కడ వచ్చేసి కాంక్రీట్ మిక్చర్ ఒక చిన్న ఇండస్ట్రీ అయితే ఉంది. కాంక్రీట్ మిక్చర్ అయితే తయారు చేసి అన్నిటికీ మనకి బిల్డింగ్స్కి వాటికి యూజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక యూనిట్ అయితే నడుపుతూ ఉన్నారు, ప్రైవేట్ది ఇది. దీనికి ఇది కూడా ఆల్మోస్ట్ ఇది రఘువీర్ లేఅవుట్ క్రింద వస్తుంది. దీనికి బ్యాక్ సైడ్ అయితే ఉంటాయి ప్లాట్స్. ఈ కాంక్రీట్ మిక్చర్ ప్రక్కనే రోడ్డు ఉంటుంది, thirty feet road, connectivity road. అక్కడ నుంచి చూస్తే ప్లాట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.